ఎవరైనా ఊరికే ప్రశ్న మీద ప్రశ్న వేస్తుంటే అబ్బబ్బా యక్ష ప్రశ్నలు వేస్తున్నాడండి, చంపుతున్నాడు నన్ను అంటారు. యక్ష ప్రశ్నలు. యక్షుడు అనేవాడు ధర్మరాజుకు కొన్ని ప్రశ్నలు వేశాడు. ఆ ధర్మరాజు ఎందుకు వెళ్ళాడు అక్కడికి? వనవాసం చేస్తూ ఉన్నప్పుడు పంచపాండవులు ద్రౌపదీదేవితో సహా కొంచెం దాహం అవుతున్నది అని ద్రౌపది అడిగింది. అడిగితే అందరికన్నా చిన్నవాడు సహదేవుణ్ణి పంపించారు. ఒక చెట్టెక్కి చూశాడు, అక్కడెక్కడో నీళ్లు కనపడుతున్నట్లు ఉన్నది, నేను వెళ్ళి చూసొస్తాను అని వెళ్ళి ఆయన అక్కడే ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆకులను తీసుకొని ఒక దుప్పగా తయారు చేసి ఆ నీళ్లు తీసుకొద్దామని వెళ్ళాడు. వెళితే ఆ సరస్సు తీరంలో ఒక ప్రజ్ఞ లేనిదే ఈ నీళ్లు ముట్టుకోరాదు అన్నాడు. ఇతను పాండవ వీరుడు కదా, నీవెవడరా నాకు ఆజ్ఞ ఇవ్వడానికి, నేను మహావీరుణ్ణి, భారత వీరుణ్ణి, నేను జలం తీసుకువెళతాను అన్నాడు. ఆయన మాయాశక్తి చేత ఈయన స్పృహ తప్పి పడిపోయాడు. ఎందుకో ఇంతసేపు అయింది రాలేదు అని నకులుడు వెళ్ళాడు. నకులుణ్ణి వెళ్ళమన్నాడు ధర్మరాజు. నకులుడు వెళ్ళాడు. నకులుడు వెళ్ళాడు. నకులుడు ఇలాగే అంతా జరిగింది. అక్కడ కూడా ఆ జలము తాగడానికి సాహసించి వెళ్ళాడు. అది ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. అర్జునుడు ఇలాగే పడిపోయాడు. అందరూ వీరులే కదా, ఎవరు ఒక మాట విని తల వంచే రకము కాదు. అలా తర్వాత భీముడు వెళ్ళాడు. భీముడు సరే సరే ముందే ఎవరికి తల వంచేవాడు కాదు, ఈయన కూడా పడిపోయాడు. అందరూ పడితే ఏమీ దారి లేక ద్రౌపదిని వెంట పెట్టుకుని ధర్మరాజు వెళ్ళాడు. ధర్మరాజు వెళితే ఆయన్ను అందరూ పడిపోయిన వాళ్ళని చూశాడు. ఏమి జరిగింది ప్రమాదం ఇక్కడ అని ఆలోచించాడు. చాలా మేధావి ధర్మరాజు. తక్కిన వాళ్ళు కాదా అంటే కొంచెం వయస్సు కదా. ధర్మరాజు ఆలోచించాడు, ఏదో ఇక్కడ ఒక విశేషం ఉన్నది, ఏమో అయింది వీళ్లకు అని గ్రహించాడు. గ్రహించేప్పుడు ఏం చేశాడు, మామూలుగా ఆయన కూడా నీళ్లు తీసుకుని వీళ్ళ మీద చల్లి ఏదో చూద్దామని అనుకున్నాడు. ఈ మహాభూతం మాట్లాడింది, ధర్మరాజా, గంభీరముగా కంఠం వినపడ్డది, ముందు నేను వేసే ప్రశ్నలకు నీవు సమాధానం చెబితే అప్పుడు ఈ నీళ్లు ముట్టుకోవడానికి నీవు అర్హుడవవుతావు అని వాళ్లతో అన్నట్టే మహాభూతం అన్నది. అంటే ధర్మరాజు అన్నాడు, మహానుభావ, నీవెవరో శరీరము కనపడ్డం లేదు, నీ స్వరం మాత్రం వినపడుతున్నది, కానీ ఆ స్వరము ఎంతో గంభీరముగా ఉన్నది. ఇంత గంభీర స్వరంతో మాట్లాడుతున్న నీవు ఎవరో సామాన్యుడవు అని నేను అనుకోవటం లేదు, ఎవరో మహాత్ముడవే అయి ఉంటావు. అటువంటి మహాత్ముడవైన నీవు వేసే ప్రశ్నలకు ఒక సామాన్యుడనైన నేనెట్లా సమాధానం చెప్పగలను అన్నాడు.
అది వివేకము. వెంటనే భూతము శాంతించినది. ఓహో, వీడు వివేకవంతుడుగా ఉన్నాడు, ఇతనితో జాగ్రత్తగా మాట్లాడాలి అని ప్రసన్నమైనది ఆ భూతము. అయితే ప్రసన్నమైన ప్రశ్నలు ప్రశ్నలే కదా, సమాధానాలు సమాధానాలే, అన్నీ జరగవలసిందే. అవి కొన్ని ప్రశ్నలు వేసింది.
Please subscribe to our YouTube channel. Like and share this video.